అందరికీ నమస్కారం అండి. మనము ఒక్కొక్కసారి ఎంత కష్టపడినా మనకు అనేక సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. మనము ఏ పని తలపెట్టినా అనేక ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. ఆర్థిక సమస్యలు, ఒకవేళ మనం ఏదైనా పనులు చేసినా అయిపోయాయి అనుకున్న పనులు కూడా మళ్ళీ ఆగిపోవటము, ఎంత డబ్బు సంపాదించినా డబ్బు నిలవకపోవటము, ఇలా ఎన్నో సమస్యలు మనల్ని వేటాడుతూ ఉంటాయి. ఇలా గనక సమస్యలు వస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఇంటి మీద నరదృష్టి ఉండి ఉంటుంది. ఈ నరదృష్టి నుంచి కనుక బయటపడడానికి చాలా పరిహారాలు చెప్పబడ్డాయి. ఈ పరిహారాలు ఏంటో, ఏ పరిహారాలు చేసినట్లయితే నరదృష్టి నుంచి బయటపడవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు గనక మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా నరదృష్టి పోవటానికి ఏ పరిహారాలు చేయాలో మనం చూసేద్దాము. ఈ వీడియోలో ఉన్న పరిహారాలు పాటించినట్లయితే మీ ఇంటికి ఉన్న దిష్టి దోషాలు తొలగిపోయి ఇంట్లో సుఖ సంతోషాలు నెలకొల్పబడతాయి. ఎవరికైనా అర్ధరాత్రి సమయంలో అకస్మాత్తుగా మెలకువ వచ్చినట్లయితే, అలాగే నిద్రపోతున్నప్పుడు భయంకరమైన పీడకలలు వచ్చినట్లయితే తప్పకుండా నరదృష్టి ఉన్నట్లు అర్థము. ఇంట్లో ఉన్నప్పుడు ఎప్పుడూ తలనొప్పి వస్తూ ఉంటుంది. అదే కనుక ఇంటికి దిష్టి ఉన్నట్లయితే ఇంట్లో ఎక్కువగా సాలెగుళ్ళు కనిపిస్తాయి. ఇంట్లో ఉన్న వస్తువులు హఠాత్తుగా మాయమైపోతూ ఉంటాయి. మీ ఇంట్లో ఉన్న ట్యాప్ నుంచి నిరంతరాయంగా నీళ్లు లీక్ అవుతూ ఉంటాయి. తరచుగా పొయ్యి మీద పెట్టిన పాలు మర్చిపోయి పాలు పొంగిపోవటము, మాడిపోవటం లాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే తలుపులు మూసేటప్పుడు ఎప్పుడూ శబ్దం చేస్తూ ఉంటాయి. ఎదుటవారి మీద అసూయ కలిగినప్పుడు వచ్చే నెగటివ్ ఎనర్జీ ఆ వ్యక్తి మీద కనుక పడినట్లయితే దాన్నే దిష్టి అంటారు. దిష్టి అనేది మనుషులకే కాకుండా వస్తువులకు, ఇళ్లకు, అలాగే ఇంట్లో ఉన్న వస్తువులకు కూడా జరుగుతూ ఉంటుంది. మీ ఇంట్లో ఎవరికైనా దిష్టి తగిలినట్లయితే ఒక గుప్పెడు ఉప్పు తీసుకొని ఆ వ్యక్తి చుట్టూ మూడుసార్లు తిప్పి నిప్పుల్లో వేయండి, లేదా ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయండి. చిన్నపిల్లలకు నలుపు రంగు దారాన్ని మొలతాడుగా కట్టినట్లయితే వారి మీద దిష్టి ప్రభావం పడకుండా ఉంటుంది. పెళ్లి కాని అమ్మాయిలు నల్లటి దారాన్ని కాలికి కట్టుకున్నట్లయితే నరదిష్టి నుంచి తప్పించుకోవచ్చు. ఇంటికి ఉన్న దిష్టి మొత్తం తొలగిపోవాలంటే, అలాగే ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటికి పోవాలంటే నీళ్లలో కొన్ని తులసాకులు వేసి ఆ నీటిని ఇల్లంతా చల్లాలి. ఇలా గనక చేసినట్లయితే ఇంటికి పట్టిన నరపీడ మొత్తము తొలగిపోతుంది. బాగా ఎర్రగా మండుతున్న నిప్పులను ఒక ప్లేట్పై తీసుకొని వాటిపైన కొద్దిగా ఇంగువ వేయాలి. అప్పుడు దీని నుంచి కొద్దిగా పొగ వస్తూ ఉంటుంది. ఆ పొగను ఇల్లంతా గనక పట్టించినట్లయితే ఇంట్లో ఉన్న నరదిష్టి అంతా తొలగిపోతుంది. మన బంధువుల్లో కూడా మనల్ని చూస్తూ కొంతమంది అసూయ పెంచుకోవటము జరుగుతూ ఉంటుంది. దాని ద్వారా మన మీద చెడు ప్రభావం పడుతుంది. నరదృష్టి పడినప్పుడు కుటుంబము ఎన్నో అష్టకష్టాలు అనుభవించాల్సి వస్తుంది. అలాంటి నరదృష్టి పోవాలంటే ఇంటి గుమ్మానికి తప్పనిసరిగా గుమ్మడికాయ కట్టుకోవాలి. ఎంత భయంకరమైన నరదృష్టినైనా తొలగింపజేసే శక్తి బూడిద గుమ్మడికాయకి ఉంది.
అమావాస్య రోజు ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకున్నట్లయితే చాలా మంచిది. అలా వీలు కాని వారు బుధవారం కానీ శనివారం కానీ ఇంటి ముందు గుమ్మడికాయ కట్టినట్లయితే మంచి ఫలితం వస్తుంది. నరదృష్టి తొలగిపోవాలంటే ఒక నిమ్మకాయ అలాగే పచ్చిమిర్చిని ఒక తాడుకు కట్టి ఇంటి ముందు వేలాడదీయాలి. అలా చేస్తే ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులన్నీ తొలగిపోతాయి. ఇంట్లో ఎలాంటి డబ్బు కొరత ఉండదు. ఒక గ్లాసులో నీళ్లు పోసి అందులో నిమ్మకాయ వేసి మీ ఇంట్లో ఏదో ఒక మూల పెట్టాలి. అలా చేసినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తము బయటికి వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీ ఇంట్లో ప్రవేశిస్తుంది. ఇంట్లో ఎవరైనా ఎప్పుడూ ఏడుస్తూ ఉంటే వారింట్లో దరిద్రదేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇల్లు అశుభ్రంగా ఉండి వాసన వస్తూ ఉంటే ఇంట్లో దరిద్రదేవత ఉంటుంది. చాలామంది ఇంట్లో మంచం మీద కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ మంచం మీద కూర్చొని భోజనం చేయకూడదు. మంచం మీద కూర్చొని భోజనం చేసినట్లయితే ఆ ఇంట్లో దరిద్రదేవత తిష్ట వేసుకుని కూర్చొని ఉంటుంది. నిలిచిపోయిన పనులు పూర్తి కావాలంటే ఇంటి యజమానికి నిమ్మకాయతో దిష్టి తీయాలి. ఒక నిమ్మకాయ తీసుకొని ఇంటి యజమాని చుట్టూ ఏడుసార్లు తిప్పి ఆ నిమ్మకాయను ఎవరూ తొక్కని ప్రదేశంలో వెయ్యాలి. ఇలా గనక చేసినట్లయితే నిలిచిపోయిన పనులన్నీ కూడా మళ్ళీ ప్రారంభమవుతాయి. కొంతమంది ఎప్పుడూ అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు. ఎవరింట్లో అయితే ఎప్పుడూ అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారో, ఎవరింట్లో అయితే భార్యాభర్తలు ఎప్పుడూ గొడవలు పడుతూ ఉంటారో అలాంటి వారింట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ నిలవదు. ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి పోయి లక్ష్మీ కటాక్షం కలగాలంటే ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేసుకొని పూజా గదిలో దీపం పెట్టుకోవాలి. దిష్టి తీసి పడేసినవి తొక్కినట్లయితే అనారోగ్యం పాలవుతారని, అంతా చెడే జరుగుతుందని అంటూ ఉంటారు. అందువలన రోడ్డు మీద ఎవరైనా దిష్టి తీసి పడేసిన నిమ్మకాయలు కానీ మిరపకాయలు కానీ కనపడినట్లయితే వాటిని తొక్కకుండా ఉండాలి. ప్రతిరోజు ఇంట్లో రెండు లవంగాలను కాల్చినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తము తొలగిపోతుంది. దేవుడి దగ్గర ఉన్న కుంకుమను ప్రతిరోజు నుదుట బొట్టుగా పెట్టుకున్నట్లయితే మీ పైన ఉన్న నరదృష్టి తొలగిపోతుంది. చీపుర్లు, ఇల్లు తుడిచే మాపులు, చెప్పులు, షూసు మొదలైన వాటిని మెట్ల కింద కానీ వంటగదిలో కానీ పెట్టకూడదు. వంటగదిలో ఉన్న గ్యాస్ స్టవ్ని ఉత్తరం దిశలో పెట్టుకోకూడదు. ఇంట్లో డబ్బులు పెట్టుకునే బీరువా మీద ఎలాంటి బరువులు పెట్టకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారము విష్ణు స్వరూపమైన తాబేలు విగ్రహాన్ని పూజాగదిలో ఉంచినట్లయితే ఆర్థిక సమస్యలు దూరమై సంపద పెరుగుతుంది. లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే ఇష్టము. అందువలన పూజలో కొబ్బరికాయకు ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు లక్ష్మీదేవికి ఇష్టమైన కొబ్బరికాయను శుక్రవారం రోజు కొట్టి కనుక పూజలు చేసినట్లయితే వారింట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ కళకళలాడుతూ ఉంటుంది. ఇంట్లో ఉండే సోఫాలు, దివాన్లు, మంచాలు మొదలైన పెద్ద పెద్ద వస్తువులను కదపకుండా ఎప్పుడూ ఒకే స్థానంలో ఉంచకూడదు. వాటిని అప్పుడప్పుడు కదులుస్తూ ఉండాలి. అవి అలాగే ఒకే చోట కనుక ఉన్నట్లయితే దాని మీద దుష్టశక్తులు చేరతాయి. పూజాగదిలో ఉండే దేవుని పటాలు కూడా పాతవి, చిరిగిపోయినవి, విరిగిపోయిన విగ్రహాలు మొదలైనవి ఉన్నట్లయితే వాటిని ఆలయంలో ఇచ్చేయటం కానీ నీళ్లలో కలపటం కానీ చేయాలి.
ప్రతి నెల ఒకసారి ఆదివారం పూట ఉడికించిన బంగాళాదుంపను ఆవుకు తినిపించాలి. ఇలా గనక చేసినట్లయితే ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహము మీ మీద తప్పకుండా కలుగుతుంది. మీ మీద ఉన్న నరదృష్టి పోవాలంటే నల్లదారాన్ని కాలికి కట్టుకోవాలి. ఇలా నల్లదారం కాలికి కట్టుకునే ముందు తొమ్మిది ముడులు వేసి అప్పుడు కాలికి కట్టుకోవాలి. ఒకసారి కాలికి నల్లదారం కట్టుకున్నప్పుడు దాని యొక్క ప్రభావము కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది. అందువలన నెలకొకసారి అమావాస్య రోజు కాలికున్న పాత దారాన్ని తీసేసి కొత్త దారాన్ని కట్టుకోవాలి. ఈ వీడియోలో చెప్పిన విధంగా పరిహారాలన్నీ చేసినట్లయితే ఇంటి మీద మీ మీద ఉన్న నరదృష్టి తొలగిపోయి మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.